అందరికీ నమస్కారం. నేను మీ రవీందర్ Boddupalli. Welcome to my channel Ravinder పాడి పంటలు. ఆవు పిడకలు మాకు 4000 వరకు ఆర్డర్ వచ్చాయి. 4000 ఆవు పిడకలు ప్రస్తుతానికైతే ఒక 1500 వరకు రెడీ అయినాయి. ఇది కొంచెం చలికాలం కాబట్టి తొందరగా ఎండటం లేదు పిడకలు. అదే ఇంకా ఫిబ్రవరి నుండి అయితే ఒక రోజులో ఎండిపోతాయి. ఇవి ఖమ్మంలోని హోమం చేసి గుళ్ళకు మాత్రం మేము ఒక గుడికి వచ్చేసి 100 పిడికలు అందజేస్తున్నాము. మొత్తం 40 గుళ్ళకు అంటే దేవాలయాలకు అందజేద్దామని రెడీ చేస్తాం, ప్యాక్ చేస్తున్నాము. ఒక 1500 వరకు రెడీ అయినాయి. వాటిని మనం ఈరోజు ప్యాక్ చేస్తున్నాం. చూస్తున్నారు కదా మీరు. ఈ పిడికలతోటి మనం ప్రతిరోజు అగ్నిహోత్రం చేసుకుంటే ఇంట్లో ఉన్న క్రిమికీటకాలు చనిపోతాయి, దోమలు రావు, ఈగలు రావు. అలాగే ఆక్సిజన్ లెవెల్స్ బాగా పెరుగుతూ డెవలప్ అవుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఈ బాక్సులో మనం ఒక్కొక్క బాక్సులో 100 ప్యాక్ చేసాం నీట్గా. తర్వాత ఇది అగ్నిహోత్రం చేసిన తర్వాత వచ్చే బూడిదను మనం అంట్లు తోముకోవడానికి శుభ్రం చేయొచ్చు, విమ్ సోపులు వాడకుండా. ఇవి చాలా హెల్త్కి మంచివి, చాలా ఆరోగ్యానికి మంచివి. తర్వాత నెక్స్ట్ ఇంకా పొడిలో మిగిలిన బూడిదలో కొన్ని లవంగాలు, ఉప్పు కలిపి మనం పళ్ళ పొడిగా వాడుకోవచ్చు. అలా వాడడం వల్ల చిగుర్లకున్న సమస్యలు తగ్గిపోతాయి. ఎట్ ఏ టైం క్లీన్ అయిపోతాయి తెల్లగా. ఇన్ని విధాలుగా మనకు ఈ ఆవుల వల్ల, ఆవు పిడకల వల్ల ఉపయోగం ఉంది. మీకు ఎవరికైనా కావాల్సిన వారు ఉంటే ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. ఇంకా ఏంటంటే ఇక ఇప్పుడు టెర్రస్ గార్డెన్స్ చేసే వాళ్ళు చాలామంది పెరిగిపోయారు కదా, వారు ఈ పిడికలు తీసుకొని ఒక్కొక్క కుండీలో 1-2 వేసుకుంటే అది ఎరువుగా పనిచేస్తుంది. ఎర్రన్నలు, వానపాములు ఎక్కువ డెవలప్ అవుతాయి. మీకు కావాల్సి ఉంటే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ చేయండి.